ఇదే ఏమంటారు?
ఈ ఫ్రెండ్స్ ఈ వనం మీరు అయ్యే చెరువులు కొట్టుకొచ్చేసి చెరువులు ఫ్రెండ్స్ ఇయే మనవాడు ఇప్పుడు కష్టపడి ఈ రొయ్యలు. ఫ్రెండ్స్ మా మామయ్య ఇటు వాళ్ళ కాలువకి ఇటు వాళ్ళ అడ్డం మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వరద వచ్చి తూము నిండిపోయింది కదా, అటు నుంచి వాటర్ అన్ని ఇటు వచ్చేస్తుంది. ఈ లాగి చూపిస్తారు మా మామయ్య వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ చేపలు ఏమేమి పడ్డాయి ఫ్రెండ్స్. ఈ తూము చాలా భయంకరంగా ఉంటుంది అనమాట. ఈ ఫ్రెండ్స్ ఇది ఎట్లా ఉంటుంది అనమాట వాటర్ ఫ్లోయింగ్. మా ఇంకా లోపలికి పెట్టారు అలా
పెట్టుకో.
చూడండి. దీంట్లో ఏమేమి చేపలు పడ్డాయి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ వరదకి అటు ఫ్లోటింగ్ అది మొత్తం నిండిపోయింది కాలువ. ఇదే తూము. ఇటు వాటర్ మనకి అట్లా కృష్ణా నది నుంచి ఇటు నదిలో కలిసిపోతాయి అనమాట. ఈ చెరువుల వాటర్ అయ్యి వస్తాయి మామూలుగా అయితే. వీళ్ళు కూరకు చేపలు పడతాయి అని వాళ్ళు అడ్డం కట్టారు చూడండి ఫ్రెండ్స్. కుక్కే ఎక్కువ ఉన్నట్టుంది మా. ఫ్రెండ్స్ చూడండి వాటిలో ఉంటాయి చేపలు ఏమైనా ఉంటే మీకు చూపిస్తారు ఇప్పుడు. ఫ్రెండ్స్ చూడండి మా వాళ్ళు చాలా మంది వచ్చారు చేపలు ఏమేమి పడ్డాయి ఆతృతగా చూడటానికి. ఏమైనా ఉన్నాయంట్రా దాంట్లోనా? అంత చెత్త ఎక్కువ ఉన్నట్టుందా?
వచ్చింది.
ఏమో దాంట్లో వాళ్ళ చెప్పమట్టి కాబట్టి మాట.
ఒక కోత తీరా, నా కోత తీరే.
బాగుంది.
అలా అయింది.
పోయి ఫ్రెండ్స్ వీటిలో ఏమి ఉండే కానీ మా వాళ్ళు మట్టుకు మామూలుగా రాలి జనం. రొయ్యలు 2 రొయ్యలు 3 5 రొయ్యలు 6 బొంకలు పడ్డాయి
చుట్టూ ఏమన్నా చేయడం చూడలేదు మీరు? నీ చెప్పాను కానీ రాయం చూడలేదు. నీ చెప్పు కాడరా, నీ చెప్పుతో పాటు
ఫ్రెండ్స్. కూరకు రొయ్యలు పడ్డాయి.
మా సీన్ కానీ వీడియోలు తీస్తున్నాను మంచి బాగా.
బాగున్నది బాగా చేస్తున్నాను.
ఈ రేపు ఏమంటారన్నా?
ఈ ఫ్రెండ్స్ ఈ వనం మీరు అయ్యా చెరువులు అవి కొట్టుకొచ్చేసి చెరువులు కట్టలు తెగిపోయి మా వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చారు చూడడానికి.
అంతేనా? మామూలుగా ఎంత పడుతుంది ఈ కౌంట్?
ఈ ఎందాడ ఫ్రెండ్స్ ఈ వంతెన మీద కేజీ 150 అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఇవి ఎట్లాంటి వాళ్ళు పట్టుకొచ్చి
సరే,
సొరి చేపలు పడ్డాయిరా. ఇప్పుడు అక్కడ అమ్ముతున్నారా? అమ్ముతున్నారు.
చెత్త సరిగా లాగదా చెత్త?
రాద్దాం ఉండరా.
చెత్త మడి బండి
చెత్త కదరా, రొయ్యలు బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు ఎన్ని రొయ్యలు
నువ్వు తీరన్నా, నువ్వు తీ.
అనుమానం తీమక మా పిల్ల మా
ఎవరికి
అది బంటే బాబు అసలు.
ఫ్రెండ్స్, చాలా రొయ్యలు ఉన్నాయి. అంత చెత్త అనుకున్నాం చూడండి. ఇదిగో
మొక్క కూడా వేయచ్చు.
చెప్తా చూసి వెళ్తా లేదా వాసించచ్చు. గోతం పెట్టు మూట.
రొయ్యలు లాగేస్తున్నాయి, రొయ్యలు లాగేస్తున్నాయి.
ఫ్రెండ్స్ ఇక్కడ చాలా రొయ్యలు ముందు లేవు అనుకున్నాము, వాటిలో తుక్కులో చాలా ఉన్నాయి. వాటిని చూడడానికి మా వాళ్ళు చాలా మంది వచ్చారు. పొద్దుకుపోయింది ఫ్రెండ్స్ వీడియో తీయడానికి. మా మామయ్య ముందర చెప్పినట్టయితే బాగుండేది. చీకటి పడిపోయింది ఫ్రెండ్స్ మేము వెళ్ళేసరికి. ఇవన్నీ రొయ్యలు వచ్చినాయి, కొంచెం వచ్చినాయి. మామూలుగా అయితే ఒకసారి చాలా ఎక్కి 20 కేజీలు 30 కేజీలు కూడా ఎక్కేస్తాయి ఇట్ట గుంటల్లో. ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్.
ఫ్రెండ్స్ ఇవే మనవాడు ఇప్పుడు కష్టపడి ఈ రొయ్యలు. ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడరా ఇవే ఫ్రెండ్స్ ఇవన్నీ వనామి రొయ్యలు, చెరువు రొయ్య. పొద్దుకుపోయింది ఫ్రెండ్స్ ఇవి. ఫ్రెండ్స్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
వెళ్తున్నాలే.
ఎత్తుకెళ్ళి.
పడిపోతుంది.